A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ ఆటో అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి చెందింది. ఆటో మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ ఏమీ కానీ లేవు. టాప్ కూడా చాలా బాగుంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ ఉంది. ఆటో ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే హైదరాబాద్లోని హయత్ నగర్లో అమ్మకానికి రెడీగా ఉంది. ఆటో యొక్క ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష పదిహేను వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఫ్రెండ్స్, ఇది రేట్ ఏం ఫిక్స్ ఏం కాదు. మన ఛానల్ తరపున వెళ్ళి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఆటో అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ ఆటోల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.